పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ తపస్కాలం మొదటి ఆదివారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు, రెండవ పఠనము పునీత పేతురు రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు, మార్కు సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. ఈ యొక్క వాక్యాన్ని శ్రద్ధగా చదువుకొని ధ్యానించుదాం. శోధనకు గురి అయినను విశ్వాసం కోల్పోని వ్యక్తి ధన్యుడు. ఏలైనా పరీక్ష యందు అతడు ఉత్తీర్ణుడగుటచే అతనికి జీవ కిరీటము ప్రసాదింపబడును. యాకోబు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం. శోధనల గూర్చి భయపడకుడు, నిరాశకు లోను కావద్దు. యేసు ప్రభు కూడా శోధింపబడి శోధనలను జయించాడు. మన బలహీనతల్లో సానుభూతి చూపలేని వ్యక్తి కాడు మన ప్రధాన యాజకుడు. మన వలె అన్ని విధములా శోధింపబడి పాపము చేయని వ్యక్తి మన ప్రధాన యాజకుడు. హెబ్రీయులకు రాయబడిన లేఖ నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం. యేసు బాప్తిస్మ సమయంలో దిగి వచ్చిన ఆత్మదేవుడే ప్రభువును ఎడారిలోనికి నడిపించాడు. అక్కడ ప్రభు సాతానుచే శోధింపబడాలి, ఆ సాతాను మీద విజయాన్ని సాధించాలి. ప్రభు శోధనలు మనలను బలహీనలను చేయుట కాక మనము నిగ్రహము, స్థిరత్వమును పొందుటకు ఉపయోగపడతాయి. ప్రభు నలభై రోజులు ఎడారిలో శోధింపబడ్డాడు. ఇజ్రాయేలీలకు నలభై సంఖ్య ప్రత్యేకమైంది. మోయిజు సీనాయి పర్వతం మీద నలభై రోజులు ఉన్నాడు. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఇజ్రాయేలీలు ఎడారిలో నలభై సంవత్సరములు పయనించారు. ఇక్కడ శోధన అంటే కేవలం చెడు పనులను చేయాలని బలహీనమైన ఆలోచనలు, కోరిక కాదు. శోధన అంటే దేవుని ఇష్ట ప్రకారం కాకుండా మన ఇష్ట ప్రకారం జీవించటం, ప్రవర్తించటం. సాతాను ప్రభువును శ్రమల సిలువ మార్గం లేకుండా తేలికైన విశాలమైన మార్గంలో పయనించాలని శోధించింది. అద్భు అద్భుతాలు చేసి పేరు ప్రఖ్యాతులు ప్రసాదించి ప్రజలు కోరుకున్నవన్నీ ఇచ్చి దైవ కుమారుడిగా గుర్తింపబడాలని శోధించింది.
ప్రభువు లొంగలేదు, శిలువ మీద కొట్టబడ్డాడు. మనమును క్రమశిక్షణ, త్యాగము, పవిత్రత ప్రభు కోరిక కోరే పరిశుద్ధ జీవితం కాకుండా శరీరేచ్ఛలను తృప్తిపరుస్తూ లోకాశలకు లొంగి పేరు ప్రతిష్టల కోసం జీవించమని సాతాను మనలను శోధిస్తుంది. మనము ప్రభువు వల్లనే సాతాను మీద విజయం సాధించి దేవుడి ఇష్ట ప్రకారం జీవించాలి. మెలకువతో జాగరూకులై ఉండుడు. మీ శత్రువు సాతాను గర్జించు సింహం వలె తిరుగుచు ఎవరినేని కబళించ చూచున్నాడు. పునీత పేతురు రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియ స్నేహితులారా, మరి మార్కెట్ నందు కొత్త ఉత్పత్తిని ప్రభు ప్రవేశ ప్రవేశపెట్టుటకు ముందు సంప సంబంధించిన కంపెనీ యాజమాన్యాలు ప్రకటన రూపంలో వినియోగదారులకు తెలియజేస్తూ తమ ఉత్పత్తులకు కావలసిన గిరాకీని కలిగించుకుంటారు. ఈ ప్రక్రియలో ఆయా ఉత్పత్తుల సంక్షిప్త సందేశమును జత చేస్తూ మార్కెట్ నందు వారికి కావలసిన వ్యాపార లాభాలను గడించుకుంటుంటారు. నేటి సువిశేషమునందు యోహానును చెరసాల్లో బంధించరని తెలుసుకునిన యేసు స్వయాన గలిలయ ప్రాంతమునకు వచ్చి దేవుని సువార్తను ప్రకటింప మొదలుపెట్టుట. తదనంతరం తన ప్రకటన ద్వారా కాలం సంపూర్ణమైనదని, దేవుని రాజ్యం సమీపించిందని, మారు మనస్సు పొంది సువార్తను విశ్వసింపుడని జనులకు తెలియచేశాడు. దేవుని రాజ్య నిర్మాణంలో యేసు స్థాపించిన పునాది ఆనాది ఆనా అనాది నుండి నేటి వరకు నిర్విరామంగా కొనసాగింపబడుతూ క్రొత్త పుంతలు తొక్కుతూ పరిచర్య పరంపరను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పబడుతుంది. కానీ యేసు చేసిన ప్రకటన యందు దాగి ఉన్న మన బాధ్యత మారు మనసు పొందుట. దేవుని రాజ్యమును నిర్మించాలంటే మనము నిరంతరం యేసు స్వరమును ఆలకిస్తూ హృదయ స్పందన ద్వారా మన జీవితమును పావనం చేసుకోవాలి. ఏదో మొక్కుబడిగా ఆరాధం ఆదివారం రోజున దివ్యబలి పూజలో పాల్గొనక నిండైన పశ్చాత్తాపంతో మన జీవన గమనమును యేసు వెలుగులో పయనింపచేయాలి. సువార్తను విశ్వసించుటలో మన వంతు బాధ్యతగా దినదినము ఆత్మ పరిశీలన చేసుకుంటూ ముందుకు సాగాలి. ఈ ప్రక్రియలో తపస్కాల ధ్యానములు, దీక్షలు, ధర్మములు మనకు తోడ్పడుచుండగా ధర్మ నిరతిని పాటిస్తూ ధన్య జీవితం జీవించుటకు, దైవరాజ్యంలో పాల్గొనుటకు ధైర్యముగా ముందుకు సాగుదాం.
సాతానుచే శోధింపబడిన యేసు, మృగముల మధ్య జీవించిన యేసు, సాతాను జయించిన యేసు, సువార్తను ప్రకటించిన యేసును గురించి ఈయన ఈ రోజులో మనం ధ్యానిస్తూ ప్రభు ఏ విధంగా అయితే సైతాన్ను శోధన నుండి ఓడించాడు ఓడించాడు అదేవిధంగా మనం కూడా మంచి మంచి క్రియలు చేస్తూ, పుణ్యక్రియలు చేస్తూ, ఉపవాస ప్రార్థనలు చేస్తూ సాతాను శక్తులను తరిమివేద్దాం. దేవుని యొక్క కృప మనపై నిండుగా మెండుగా ఉంది కనుక దేవుడే ఆ యొక్క శైతాన్ని జయించడానికి శక్తిని వసుకుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.